అలాగే పూజ రోజు, పండగ రోజు స్నానం చేసేటప్పుడు నలుగు పెట్టుకుని చాలామంది స్పెషల్ స్నానం చేస్తారు. సో అది మంచిదంటారా? అంటే అభ్యంగన స్నానం అది, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు కొరియన్ గ్లాస్ స్కిన్ అంటున్నారు అందరూ బయట.
అవును.
చాలా మందికి డౌట్ ఏంటంటే శిల్ప గారు ఏం చేస్తారు, does she use any special technique to exfoliate her skin అని.
ఎక్స్ఫోలియేట్ అంటే లైక్ I have exfoliators అండి, సన్న, you get some good products also, or you can use శనగపిండి. That's the best actually.
శనగపిండి.
కానీ శనగపిండి డైరెక్ట్గా వాడకుండా కొంచెం హనీ వేసి సాఫ్ట్నింగ్కి, దాంట్లో కొంచెం ఆమండ్ ఆయిల్, అంటే అట్లా మరీ గరుకుగా ఉండకుండా, you can't be too harsh on your skin. So ఇలాంటి 1-2 drops almond oil and then కొంచెం హనీ వేస్తే ఆ texture will be smooth, it will be little more gentler on your skin. And water hydration is very important, and sweating. అది అందరు అనుకుంటారు just because, see, unless you work on yourself, aging అనేది it doesn't have to be so fast.
అదే.
Aging slows down drastically. మొన్న అంటే 2-3 years back ఏదో మషిన్ ఉండింది, I don't know how far it's accurate. I was, I think, 41 42 అప్పుడు, but my parameters showing that my body is no is aging as a 35-year-old body.
Oh.
So you have an age, but you don't have to age at that speed if you work upon yourself.
Right right right
So that's what sweating, why I'm talking about is sweating వల్ల టాక్సిన్స్ బయటకు వచ్చి ఆ స్కిన్ టెక్స్చరే మారిపోతుంది. మీరు చూడండి, ఎప్పుడైనా ఎవరైనా ట్రెడ్మిల్ పైన ఒక హాఫ్ అన్ అవర్ రన్ చేస్తే you looks like glowing, లోపల నుండి ఏదో కాంతి <laughs> వస్తున్నట్టు. ఆ స్వెట్ బయటకు వచ్చేసి టాక్సిన్స్ అంతా ఫ్లష్ అవుట్ అయ్యి you can see the clarity on your skin.
అది.
So that is also very important.
Yeah, so I think ఈ పండగలన్నీ కూడా మనకి ఎంత భక్తితో మనం చేసుకునేవైనా సరే ఒక సైంటిఫిక్ అండర్లయింగ్ రీజన్ ఉండి అది దాన్ని పాటించుకుంటూ వెళితే, ఇప్పుడు బతుకమ్మ ఎలా చేస్తారో ఫర్ ఎగ్జాంపుల్.
Plastic Bathukamma.
Plastic Bathukamma కాదు, ఒరిజినల్ బతుకమ్మ. మనకి దసరాలు వస్తున్నాయి ఎలాగో.
అంటే When I see plastic Bathukammas all over the town, నాకు అయితే I feel like crying.
గుండె జారిపోతుంది.
అది కావాలంటే పోస్టర్ పెట్టండి, బట్ ఆ ప్లాస్టిక్ పూలని అలా చేసి మళ్ళీ అవి where are they going to throw? Are they going to save it for the next year or are they going to recreate?
అదే.
Tons and tons of waste అండి అది. ఆ ఫ్లెక్సీస్ కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీస్ పెడతారు, హ్యాపీ బర్త్డే అన్న ఏదో పొలిటికల్ లీడర్ బర్త్డే కూడా కాలనీ నిండా పెద్ద పెద్ద ఫ్లెక్సీస్. ఆ ఫ్లెక్సీ ఎక్కడ పోతుంది? What is it happening? నాకు వీడు చూస్తుంటే అయితే <laughs> you won't believe, I get bothered a lot.
నువ్వు మీకు ఎంత స్పష్టత ఉంది, క్లారిటీ ఉంది శిల్ప గారు. మీ ఫ్రెండ్ సర్కిల్లో they must look at you with awe and wonder.
అయ్యో, అట్లేం లేదు.
ఎవరు అంత పట్టించుకోరు కదా, మీరు చెప్పినంత పట్టించుకుంటారా మీ ఫ్రెండ్స్ లో ఎవరు? అంటే అంత శ్రద్ధ, unless you are inclined towards.
నాకు- అంటే బిజీ ఉంటే పట్టించుకోరు, but they try.
Yeah, little little. అంటే we inspire each other. వాళ్ళకి తెలిసింది నేను నేర్చుకుంటాను, నాకు తెలిసింది వాళ్ళు నేర్చుకుంటారు. So it's more like that.
Yeah, so చాలా విషయాలు మీ నుంచి చాలా మంది కామెంట్స్, క్వశ్చన్స్ చూస్తుంటే it's amazing, they want to hear so much from you. ఇంకా చాలా విషయాలు ఇవాళ అయితే పండగ గురించి మాట్లాడాం మనం. అఫ్ కోర్స్ మీరు చాలా busy schedule, you given us time.
No, not at all.
But one thing I really want to ask you before we wind up, Shilpa గారు, మీరు జంతు ప్రేమికులు, మీకు రెండు బ్యూటిఫుల్ డాగ్స్ ఉన్నాయి ఇంట్లో.
మూడు ఉండేటి.
మూడు.
3 months back I lost one, Kali. Haven't spoken about her, but yeah, but Not really.
Was it very hard? చాలా కష్టం కదా?
I sent her off with a celebration, like celebrate చేసి దాన్ని పంపించాను. అది కూడా నా వరల్డ్లో లాస్ట్ బ్రెత్ she left. అంటే I knew she was going and I don't know.
ఒంట్లో బాలేక చచ్చిపోయింది కుక్క.
ఒంట్లో బాగా సడన్ గా ట్యూమర్స్ వచ్చేసాయి. నాకేమనిపిస్తుంది అంటే, this might sound foolish for people watching this, but she took a lot of our stress or నల్ల కుక్క ఇంట్లో ఉంటే సడన్ గా చనిపోతే దాని అర్థం చాలా దృష్టి మీ పైన ఉన్నప్పుడు it absorbs and helps you get away from that. And I strongly feel, అంటే నాకు స్ట్రాంగ్లీ అంటే it's a conviction. మీరు ఎంత నన్ను ఫూలిష్ అన్నా కూడా ఆ లోపల ఒక నోయింగ్ అని ఉంటుంది దృఢంగా, అట్లా అది నాకు తెలుసు అన్న నోయింగ్ ఉంటుంది కదా. I knew that she sacrificed herself for something which could cause, అంటే మా ఇంటి పైకి వచ్చే ఏదో పెద్దదాన్ని తన మింగేసిందన్న స్ట్రాంగ్ నమ్మకం నాకుంది. ఇది అనుకున్న తర్వాత, you won't believe, నేను బయటకు అన్నది కాదు, I started getting different people sending me, తెలిసి ఇది చనిపోయిందని తెలిసి కాదు, రీల్స్ అయినా కానివ్వండి, కొందరు షేర్ చేసినాయి ఆల్ అబౌట్ this.
ఈ టాపిక్ గురించి.
ఈ టాపిక్ గురించి, to make my understanding strong and assertive.
understanding.
అది ఒక నేచర్.
యూనివర్స్ అలాగే, యూనివర్స్ సైన్స్ అలాగే పంపిస్తుంది, కరెక్ట్.
అది నేను ఎవరికి చెప్పలేదు. చనిపోయిందని కూడా ఇంకా చెప్పలేదు ఇంకా. లేకపోతే నేను యూజువల్లీ ఇన్స్టాగ్రామ్ మీద పెట్టేదాన్ని. ఇంకా 3 మంత్స్ అయింది, నాకు ధైర్యం అవ్వట్లేదు దాని గురించి మాట్లాడడానికి. మీరు అన్నారు ఇప్పుడు, I don't know why I'm sharing this, కానీ ఆ సంఘటన జరిగినాక నాకు ఎందుకు అట్లా అనిపించింది, నువ్వు అనుకున్నది కరెక్టే అని ప్రూవ్ చేయడానికి not even Indian, international scientist అవన్నీ మాట్లాడి అబ్జర్వ్ చేసి కొన్ని స్టడీస్ చేసిన reels started coming to me. So yeah, so I really, she's saviour.
I know, I know. ఎంత ప్రేమగా మీరు చూసుకుని ఉంటారు.
అవును.
అదే మీరు అంటే ఆల్మోస్ట్ లైక్
అది నా తల్లిలాగా అనిపించేది, నేను మదర్ అనిపించేది కాదు. అండ్ సమన్ డాగ్ రీడింగ్ అని ఉంటుంది ఒకటి. డాగ్ రీడింగ్లో నేను తను రీడింగ్ చేయించాను. తను అన్నది కూడా అంతే, she played the role of your mother, not she never treated you as a mother. మీరు తనకి అమ్మలా కాదు, అది మీకు తల్లిలాగా వచ్చిన కార్మిక్ బాండ్ ఉండింది అని. సో It is my తల్లి who protected me <laughs> in whichever form.
I know. Absolutely, no, true.
<laughs>
ఇప్పుడు మరి కుక్కల మీద సుప్రీం కోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ తర్వాత మీకు డిస్టర్బింగ్ అనిపించిందా? Because I know మీరు అందరూ ఇదివరకు ఏంటంటే వీధి కుక్కల ఇష్యూ వచ్చిన ఎప్పుడు వచ్చినా అందరూ అమల గారిని వైపు చూసేవారు.
అవును.
అమల గారు ఉన్నారా, ఎక్కడున్నారు, where is the solution అని.
అవును.
ఆవిడ అంత వండర్ఫుల్ వర్క్ చేశారు for through Blue Cross.
Absolutely.
And she so did you ever have an opportunity to talk to her? ఎప్పుడైనా అనుకున్నారా యాజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, అంటే ఈ సమస్యకి పరిష్కారం ఏంటని? ఇంతమంది పిల్లలకి కుక్క కాట్లు అవుతున్నాయి, అవి అవాయిడ్ చేయలేకపోతున్నాం, dogs are attacking humans, at the same time dogs మన మధ్య ఉండాలని మనం కోరుకుంటున్నాం.
So what she says is, మనం ఆ ప్రాబ్లం పెద్దగా అయిన తర్వాత we try to find solutions. అప్పటికి చేయి జారిపోవచ్చు. సో ఫస్ట్ నుండి వ్యాక్సినేషన్స్, స్టెరిలైజేషన్స్ చేస్తే కనుక they are absolutely safe. And అది తను ఎన్నో ఎగ్జాంపుల్స్ ద్వారా ప్రూవ్ కూడా చేశారు. She's taken up few areas తను బ్లూ క్రాస్ యాక్టివ్గా ఉన్నప్పుడు, and she made it 100% successful. So there is a lot of administrational issues also, authorities నుండి కూడా ఫండ్స్ ప్రాపర్గా, and then having organized way of dealing with every street or area.
Correct.
So problem మరీ పెద్దగా కాకుండా we have to start from the very beginning.
Right.
Adaptation drives అవన్నీ పెట్టేసి.
సో ఇప్పుడు మనకి ఆబ్వియస్లీ it's not practical అంటారా? మనకి హైదరాబాద్లో I heard 8-10 లక్షల కుక్కలు ఉంటాయని, వీధి కుక్కలు.
ఓ వా, ఉండే ఉంటాయి.
అండ్ అన్నిటిని తరలించి ఒక ఫెసిలిటీలో పెట్టడం ఫార్ ఫెచ్డ్గా, అంటే మనకు హైదరాబాద్ కోసం చెప్పలేదు సుప్రీం కోర్టు, గౌరవ కోర్టు ఒక పరిధిలో ఒక సంఘటన ఆధారంగా the bench gave that, and with due respect to honouring the court's word, I'm just wondering మనం సివిలియన్స్గా ఏం చేయొచ్చు అని అంతే.
అవును, ఢిల్లీ అన్నారు. సివిలియన్స్గా just you know what I did, నా ఫామ్లో అదే ఇట్లా ఇట్లా లిటర్ వచ్చింది. So this is something that everybody can do. Litter వచ్చినప్పుడు నేను ఆ తల్లి ఏదైతే డాగ్ ఏదైతే బర్తింగ్ ఇచ్చిందో దాన్ని ట్రక్లో వేసి పంపించేశాను, స్టెరిలైజ్ చేసి మళ్ళీ తెచ్చేసి దాన్ని అక్కడ వదిలేసాను. So there are help lines where you call and say when you know ఒక ఫీమేల్ డాగ్ లిటర్ అయింది, అయినాక దాన్ని తీసుకెళ్ళడమో లేకపోతే ఫోన్ చేసి స్టెరిలైజ్ చేపించి, they usually puncture the ear అనుకుంటా.
అవును, ఇయర్ మీద అట్లా ఒక ఘాటు కనిపిస్తుంది.
చేస్తారు. So you know that dog is, so you can control the population right there.
right.
And dogs కూడా వెరీ టెరిటోరియల్, వేరే కుక్కల్ని ఈ ఏరియాస్కి రానివ్వవు. సో మీ ఏరియాస్లో ఉన్న ఫీమేల్ డాగ్స్ని ఐడెంటిఫై చేసి if you coordinate, అంటే ప్రతి కాలనీలో there'll be some like board అట్లా ఉంటుంది కదా, they have president అని, సమ్ కమిటీస్ అనేసి, ఎవరికన్నా ఒక్కరికి to keep it safe, ఒక 10 ఫీమేల్ డాగ్స్ ఉంటే it's very simple to put them in a truck, get it sterilize and bring them back.
అది.
And ఇంకా పాపులేషన్ ఆఫ్ the డాగ్స్ will not పెరగదు.
డాగ్ అది పెరగదు. పెరగదు.
అట్లా ఒక్కొక్క ఏరియా వాళ్ళు ఓనర్షిప్ తీసుకొని మొత్తం గవర్నమెంట్ పైన వేయకుండా ఉంటే కనుక we are safe.
ఓనర్షిప్ తీసుకోవాలి.
And ఒకవేళ సర్టన్ డాగ్స్ పిచ్చి లాగా ఉంటే కనుక అది దాన్ని we can't help it, then you have to take them to shelters or whatever.
కొంచెం report. అది that's actually very safe, sane solution.
Yeah, అదే అంటే ప్రాబ్లం మరీ పెద్దగా అయ్యేంత వరకు వెయిట్ చేయకుండా we have to take responsibility.
అది చేస్తే మీకు I think మీరు world speaker on all issues అయిపోతారనిపిస్తుంది శిల్ప గారు.
అయ్యో
Because I think మీకు ఇంట్రెస్ట్ కొద్దీనో మరి ఏమిటో ఆటోమేటికలీ మీరు ట్యూన్ అయిపోయారు ఈ పర్యావరణం, సొసైటీ తాలూకి ఈ ఇష్యూస్ ఇవన్నీ కూడా.
అవునా? Okay
so I think రాబోయే వారాల్లో మీరు ఎప్పుడు టైం కేటాయిస్తే అప్పుడు, ఇప్పుడు పండగల సీజన్, మీరు ఒక మంచి పెద్ద ప్రాజెక్ట్ కోసం రెడీ అవుతున్నారు నాకు తెలుసు, but I'm not revealing the project.
okay, will keep it secret till Navaratris.
Secret. Navaratri టైంలో మళ్ళీ మనం నెక్స్ట్ ఎపిసోడ్కి కలవడం జరిగితే with your time we will definitely discuss that.
Okay, absolutely, I'll be more than happy to.
ఇవాళ వైండప్ చేసే లోపు ఏమైనా వినాయకుడికి ఏమైనా పాట పాడతారా మీరు?
అయ్యో
మీరు ఒక ఇంటర్వ్యూలో మీరు పాట పాడారు కాబట్టి అందుకే అలా అంటే మీరు పాడారు, నేను కొంత కలిపాను, బట్ నాకు గుర్తు మీరు వినాయకుడి కోసం మీరు ఏదైనా పాట, even one line or two lines of bhajan, cinema పాట అయినా పర్లేదు, చిరంజీవి గారి సినిమా పాట అయినా పర్లేదు.
అవును, మీతోనేనా? అయ్యో
చిరంజీవి గారిని చూస్తే అనిపిస్తుంది, నిన్ననే ఎవరో చెప్పారు ఆయన బర్త్డే, బట్ ఆయన ఏజ్ అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోవడం అంటే ఆ dialogue ఇక్కడ వాడుకోవాలి.
బర్త్డే ఉండింది కదా. అవును, I know, he looks so fit and youthful.
He look so fit, so young, youthful actually.
Yeah, ఇక్కడ యూత్ఫుల్ ఉంటే ఇక్కడ యూత్ఫుల్ వచ్చేస్తుంది.
అసలు ఆ దరిదాపుల్లో కూడా లేదు ఆయన నంబర్, అసలు అది చూస్తే తిడుతున్నట్టుంది అసలు.
Yeah, I know.
yeah,
I grew up being a huge fan of his, especially, Aapad Bandhavudu.
నాకు తెలుసు ఆపద్ బాంధవుడు, ఆఫ్ కోర్స్. ఆపద్ బాంధవుడితో పాటు మీరు చెప్పిన సినిమా ఏదంటే స్వయం కృషి.
Swayam Krushi. What a movie. I relate.
and దాంతో పాటు నాకు ఇష్టమైన ఫిల్మ్ ఎప్పుడు కూడా Rudraveena.
Yeah, that's a all-time favorite.
He transforms a village.
Yeah.
అది
And again, there's a cause attached to it.
So ఏం పాట అయితే?
Shivadute Swarupena Hata Daitya Mahabhale Ghora Rupe Maharave Bhairavi Namostute. Lakshmi Lajje Mahavidye Shraddhe Pushti Swade Dhruve Maharatri Mahavidye Bhairavi Namostute. Medi Vidya Vare Bhuti Bhabravi Mahakali Niyati Niyatvam Prasideshe Bhairavi Namostute. Sarva Swarupe Sarva Shakti Samanvite Bhaibhyastahini no Bhairavi Namostute. Sarva Swarupe సర్వశక్తి సమన్వితే భైభ్యాస్త్రాహినీనో భైరవీ నమోస్తుతే. ఏతతే ముఖం సంయం నయనత్రయభూషితం పాతు న భీతిభ్య భైరవీ నమోస్తుతే. శివదూతే స్వరూపేణ హతదైత్య మహాబలే ఘోరరూపే మహారావే భైరవీ నమోస్తుతే. Maybe beat is not like తాళంలో కూర్చోలేదు, బట్
లేదు, చక్కగా లయబద్ధంగా భక్తి పారవశ్యంతో పాడారు. Thank you so much అడగంగానే పాడినందుకు శిల్ప గారు.
Thank you.
So ఇవాళ మీ మెసేజ్ మా సుమన్ టీవీ ప్రేక్షకులకి, until we meet next time, ఆలోచిస్తూ ఉండడానికి.
పూజ చేసేటప్పుడు చాలా మంది చిన్న చిన్నవి పట్టించుకొని మెయిన్ పూజని ఫోకస్ చేయరేమో అనిపిస్తుంది. Because simple things, తలంటుకుంటేనే పూజ చేయాలా, దీపంని రైట్ హ్యాండ్తోనే ముట్టాలా, అవి those are all fine, you can follow. కానీ మూఢనమ్మకాలు ఎక్కుంచుకొని ఇది పూజ చేసినప్పుడు ఇది అసలుకే తినవద్దు. మొన్నెవరో నాకు మెసేజ్, మా ఇంట్లో అయితే పూజ చేసిన రోజు జవారి రోటి చేసుకోవద్దు, మహారాష్ట్ర ట్రెడిషన్ అంట. So these are something generation మారినా కొద్దీ కొన్ని వదిలేసుకోవాలి. You can't see, for example, if you're on your periods, you can't touch anything. Maybe it worked 100 years back, does it work today? We're all working women. So కొన్ని మరీ ఇట్లా ఖచ్చితంగా పాటించేవి కొన్ని వదులుకోవడం మంచిది. మనకు ఉన్న టైమే తక్కువ. ఆ టైంలో మనం భగవంతుడితో ఎట్లా కనెక్ట్ అవ్వాలి, ధ్యానంలోకి ఎలా వెళ్ళాలి is more important than తల స్నానం చేసామా, ఈస్ట్కే ముఖం పెట్టి కూర్చున్నామా, దీపం పెట్టామా, క్యాండిల్ పెట్టామా, like 3 varieties నైవేద్యం చేయాలి అంటే చేయాలి అట్లా, those things you have to like let go of.
అవును.
ఫోకస్ ఆ 10 minutes ఉన్నప్పుడు కనెక్ట్ ఎట్లా, how to connect with the superior power. అప్పుడప్పుడు మీ I told you right, morning నేను లెగిసినప్పుడు తల అదే what ever cold bath చేసి పూజ చేస్తాను అనేసి, I mean ధ్యానం చేస్తాను. సమ్ టైమ్స్ లేట్ నైట్ అయినప్పుడు ఎప్పుడైనా పొద్దున instead of 5:30 I might wake up at 7:30. So I just change clothes and sit and do off my sadhana without taking a shower. Because internally I'm trying to connect. కానీ నా లైక్ అంత బాడీ డర్టీ ఉంది, శుద్ధి చేసుకుంటా తర్వాతనే కనెక్ట్ అవుతాను అని అనుకోను. Because the certain days you have to let go of few things, but main essence దేనికోసం అయితే చేస్తున్నారో అక్కడ మీరు ప్యూరిటీ ఉందా లేదా అది ఇంపార్టెంట్.
అనేది చాలా ఇంపార్టెంట్.
సో కొందరు ఎవరో మెసేజ్ చేశారు, లాంగ్ హెయిర్ ఉందండి నాకు, తలస్నానం చేసుకున్న తర్వాతే పూజ చేయాలంటది మా అమ్మ, టైం సరిపోవట్లేదు అందుకే పూజ మిస్ అవుతున్నాను. సో పూజ ఇంపార్టెంటా, <laughs> తలస్నానం ఇంపార్టెంటా? సో భక్తికి you don't need, it's from here.
అది.
So లోపల శుద్ధిగా ఉంచుకుంటే మైండ్, ఆలోచనలు, ఎమోషన్, ఒకరి మీద అభిప్రాయాలు అవన్నీ క్లీన్గా ఉంచుకుంటే గనక బయట తోటి సంబంధం లేదని నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. సో ఆ రోజు ఏం తిన్నాము, ఏం తినద్దు, అవన్నీ చిన్న చిన్న కొన్ని వదిలేసుకోవాలి.
అది.
టైం తగ్గున్నప్పుడు. అది మనం 100 years back వచ్చుంటే టైం చాలా ఉండేది, when we could have done all of that. But now we have to see how to compact everything. <laughs>
Very well spoken and తప్పకుండా I think useful, practical, పర్యావరణ అనుకూలంగా, అట్ the same time నిష్టగా, భక్తి శ్రద్ధలతో ఎలా మనం కొలుచుకోవాలి, ఎలా సెంటర్డ్గా, అలైన్డ్గా ఉండాలి, చాలా విషయాలు చెప్పారు ఇవాళ శిల్ప గారు.
Thank you స్వప్న గారు, మీరు నా నుండి లాగుతారు ఇలాంటివన్నీ.
నో, I think మీరు చాలా విల్లింగ్గా చెప్పే విధానం, మీరు పంచుకుంటున్న పద్ధతి చాలా మందిని ఆకట్టుకుంది. I think రాబోయే వారాల్లో we'll speak more, continue to have as many conversations as the universe facilitates.
Thank you. అదేదో, yeah, I think it's intention, it's happenings, and I want to not question this. అంటే క్వశ్చన్ అడగను ఎందుకు ఇన్ని చేస్తున్నాను. If it is being received well, అదే 10 మందికి ఉపయోగపడుతుంది, వాళ్ళ జీవితం ఏదో చిన్న రూపకంగా మారుతుంది అంటే కనుక నా అదృష్టం అని నేను భావిస్తున్నాను.
మీకు వచ్చిన కామెంట్స్ అర్థమైపోయింది కదా ఎన్ని వచ్చాయో. Thank you so much.
Thank you.
మరొకసారి ఈ పండగ, రాబోయే పండగల సీజన్ శుభాకాంక్షలు మీకు.
Same to you స్వప్న గారు.
యా.